మీడియా హవా నడుస్తున్న ప్రస్తుత కాలంలో ఎవరు చూసినా సర్ప్రైజింగ్ వీడియోలు, సాహసాలు చేస్తూ నెట్టింట వైరల్ అవుతున్నారు. అందులోనూ ఒకప్పుడు స్కూల్స్లో, కాలేజ్లలో ఫోన్స్ అస్సలు తీసుకురానిచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు ఏకంగా స్కూల్స్లోనే వీడియోలు చేస్తూ ఫేమస్ అవుతున్నారు. తాజాగా కొంతమంది విద్యార్థులు తమకు ఇష్టమైన టీచర్కు షాకింగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. స్కూల్స్లో విద్యార్థులకు టీచర్లపై కోపంతో పాటు ప్రేమ కూడా ఉంటుంది. టీచర్స్ తమ పట్ల ఉండే తీరుకు విద్యార్థులు చాలా అభిమానం చూపిస్తుంటారు. ఈ తరుణంలో వారికి సంబంధించిన ఓ స్పెషల్ డేస్ లేక ఏదో ఒక రోజున వారికి తోచిన బహుమతులు ఇచ్చి ఆనందపరుస్తుంటారు. ఇలాంటి తరహాలోని వీడియోలు ఇటీవల చాలా వైరల్ అవుతున్నాయి. ఇష్టమైన టీచర్లకు క్లాస్ అంతా కలిసి బర్త్డే, వెడ్డింగ్ డేలకు సర్ప్రైజ్లు ప్లాన్ చేస్తున్నారు. తాజాగా తమకు ఇష్టమైన ఓ టీచర్కి క్లాస్లోని విద్యార్థినులు ఇచ్చిన సర్ప్రైజ్ వీడియో వైరల్ అవుతోంది. ముందుగానే తమ ఇష్టమైన టీచర్ కోసం ఓ ఫోటో ఫ్రేమ్ చేయించారు. దీనిని బహుమతిగా ఇచ్చేందుకు టీచర్ను క్లాస్ రూమ్ కి ఇన్వైట్ చేశారు. టీచర్ రూమ్ లోకి ఎంటర్ అయ్యేదానిని వీడియో కూడా తీయడం ప్రారంభించారు. ఒక్కసారిగా ఇదంతా చూసిన టీచర్ ముందుగా సిగ్గుపడింది. అనంతరం లోపలికి వచ్చి కుర్చీలో కూర్చుంది. ఇక విద్యార్థినులు తాము తెచ్చిన గిఫ్ట్ ఇచ్చి టీచర్ను సర్ప్రైజ్ చేయగా టీచర్ ఎమోషనల్ అయింది. దీంతో టీచర్ ఏడుస్తున్న వీడియో ప్రస్తుతం నెట్టింటా వైరల్ అవుతోంది.